ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి ఈ రోజు నుంచి స్విట్జర్లాండ్లోని దావోస్లో పర్యటిస్తారు. తెలంగాణలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలనిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వం 4 కోట్ల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తోందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆకాశవాణి ద్వారా ప్రధానమంత్రి సంభాషించే మన్ కీ బాత్ మనసులోని మాట 118వ సంచికలో పలు విషయాలపై ప్రసంగించారు. దేశ యువత ఆచార సంప్రదాయాలను తెలుసుకున్నప్పుడే మన మూలాలు బలపడతాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
प्रयागराज में महाकुंभ का श्री गणेश हो चुका है। चिरस्मरणीय जन सैलाब, अकल्पनीय दृश्य और समता समरसता का असाधारण संगम। इस बार कुंभ में कई दिव्य योग भी बन रहे हैं। कुंभ का ये उत्सव विविधता में एकता का उत्सव मनाता है। संगम की रेती पर पूरे भारत के, पूरे विश्व के लोग जुटते हैं। हजारों वर्षों से चली आ रही इस परंपरा में कहीं भी कोई भेदभाव नहीं, जातिवाद नहीं। इसमें भारत के दक्षिण से लोग आते हैं, भारत के पूर्व और पश्चिम से लोग आते हैं। कुंभ में गरीब अमीर सब एक हो जाते हैं।
ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు ఎన్నికల ప్రక్రియను ఆధునికీకరించి పటిష్టం చేస్తోందని ప్రధాని కొనియాడారు. యువత అంకుర సంస్థల వైపు ఆకర్షితులవుతున్నారని, దీంతో స్టార్టప్ ఇండియా రూపుదిద్దుకుంటోందని చెప్పారు. దేశం డిజిటల్ యుగంలోకి ప్రవేశిస్తోందని, దేశాభివృద్దిలో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని నరేంద్ర మోదీ వెల్లడించారు. ప్రకృతి విపత్తుల నుంచి ఆదుకునేందుకు జాతీయ విపత్తు ప్రతిస్పందన దళాలు ఎన్డీఆర్ఎఫ్ ముందుంటాయని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. విజయవాడ సమీపంలోని కొండపావులూరులో జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఎన్ఐడీఎం దక్షిణాది క్యాంపస్ ఎన్డీఆర్ఎఫ్ 10వ బెటాలియన్ భవనాల ప్రారంభం, 20వ వ్యవస్థాపక దినోత్సవాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో కలిసి నిన్న పాల్గొన్నారు. తిరుపతిలోని regional forensic science laboratory RFSL ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన 2 భవనాలను విజయవాడ నుంచి దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
సౌత్ ఇండియాకు 5 రాష్ట్రాలకి యూనియన్ టెరిటరీస్ అంతటి కూడా ట్రైనింగ్ ఇచ్చేట్టుగా ఎన్డీఆర్ఎఫ్ ఇక్కడ పెట్టాం. ఎన్ఐడిఎం కూడా ఇక్కడనే క్యాంపస్ 2 కూడా ఒకటి ఇనాగరేషన్ చేసుకున్నాం. ఒకటి 20వ రైజింగ్ డే సందర్భంగా ఇక్కడ మనం సమావేశమయ్యాం. మీ అందరికి కూడా 20వ రైజింగ్ డే సందర్భంగా మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు నుంచి స్విట్జర్లాండ్లోని దావోస్లో పర్యటిస్తారు. బ్రాండ్ ఏపీ ప్రమోషన్ పేరుతో దావోస్లో ముఖ్యమంత్రి నేతృత్వంలోని మంత్రుల బృందం 5 రోజుల పాటు పర్యటించనుంది. చంద్రబాబు నాయుడుతో పాటు IT శాఖ మంత్రి నారా లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, ఇతర అధికారులు దావోస్లో పర్యటిస్తారు. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి బృందం కూడా ఈ రోజు నుంచి దావోస్లో పర్యటించనుంది. ఈ నెల 22వ తేదీ వరకు దావోస్లో ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో పాల్గొననుంది. రాష్టంలో పెట్టుబడులకున్న అవకాశాలను గురించి ముఖ్యమంత్రి ఈ వేదికపై వివరించనున్నారు. తెలంగాణలోని భూమిలేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా ఏడాదికి 12,000 రూపాయలనిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం బనిగండ్లపాడు గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిన్న ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎర్రుపాలెం మండలం కేంద్రంలో 50 పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తామని చెప్పారు. మండల పరిధిలోని చెరువులు, అడవుల సంరక్షణకు పర్యావరణహిత పర్యాటకాన్ని అభివృద్ది చేస్తామని అన్నారు. అభివృద్దితో పాటు స్థానిక ప్రజల ఆదాయ వనరులు, జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రజాప్రభుత్వం ప్రణాళికాబద్దంగా ముందుకు వెళుతోందని భట్టి విక్రమార్క వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే పరిశుభ్రమైన రాష్టంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ది పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పరిరక్షణకు 11,000 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్దరణ, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు వంటివి ప్రభుత్వం అమలు చేస్తోందని మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రభుత్వం 4 కోట్ల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తోందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విశాఖపట్నంలోని గుడిలోవా విజ్ఞాన విహార పాఠశాలలో నూతనంగా నిర్మించిన 50 పడకల డాక్టర్ హెడ్గేవార్ ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆహార అలవాట్లు, జీవనశైలిలో వస్తున్న మార్పులు క్యాన్సర్కు ప్రధాన కారణంగా మారుతున్నాయని చెప్పారు. స్క్రీనింగ్ పరీక్షలతో పాటు 6 నెలల నుంచి 5 సంవత్సరాల పిల్లలకు 44 రకాల వ్యాధులను గుర్తించే కార్యక్రమాన్ని కూడా చేపట్టామని తెలిపారు. నాణ్యమైన విద్య, మెరుగైన వైద్య సేవలే లక్ష్యంగా గుడిలోవా విజ్ఞాన విహార్ 4 దశాబ్దాలకు పైబడి సేవలందిస్తోందని మంత్రి వివరించారు. తెలంగాణలో కొత్తగా అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేసి సన్నబియ్యం పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్కుమార్ రెడ్డి తెలిపారు. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్ పహాడ్ దర్గాను మంత్రి నిన్న సందర్శించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రేషన్ కార్డుకు అర్హత ఉండి పొందలేని వారు మళ్లీ గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేసే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని మంత్రి తెలుపుతూ,
సర్వే ద్వారా, కులగణన ద్వారా, ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్స్, ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్స్, ఈ సేవలు చేసిన అప్లికేషన్స్ అన్ని లిస్టులలో అర్హత ఉన్న వారికి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ్యులు చేర్చబోతున్నాము.
గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద ఈ నెల 23వ తేదీ నుంచి 31వ తేదీ వరకు కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భారత పర్వ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 26 కేంద్ర ప్రభుత్వ శాఖలు, విభాగాలు పాల్గొంటున్నాయి. ఇందులో భాగంగా మిషన్ లైఫ్, ఒక జిల్లా ఒక ఉత్పత్తి, దేఖో అప్నా దేశ్, వోకల్ ఫర్ లోకల్ వంటి పలు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. అలాగే వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రదర్శించే చేనేత హస్తకళలు, వంటలు తదితర అంశాలపై స్టాళ్లను ఏర్పాటు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల 26వ తేదీ నుంచి సంక్షేమ పథకాల పండుగ జరుగుతోందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని పలు గ్రామాల్లో అభివృద్ది పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు ప్రక్రియకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా సాగునీటి వ్యవస్థను ఏర్పాటు చేస్తామని మంత్రి తెలియజేస్తూ,
గ్రామీణ ప్రాంత ముఖ్యంగా లంబాడి తండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా కోహెడ, చిగురుమామిడి, అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం. ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది. తప్పకుండా వాటి అన్నింటిని కూడా తొందరలో మంజూరు చేసుకొని హుస్నాబాద్ వెనుకబడ్డ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో రోడ్డు సౌకర్యం ఉండే విధంగా, త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా, విద్యా వ్యవస్థ పరంగా, వైద్య వ్యవస్థ పరంగా, ఉపాధికి సంబంధించిన అనేక రకాల అంశాలకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రజలందరికీ సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి ఈ రోజు నుంచి స్విట్జర్లాండ్లోని దావోస్లో పర్యటిస్తారు. తెలంగాణలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం.
इयम् आकाश।